హలో హాయ్, నేను మీ శ్రావణి. ఇప్పుడు నేను మీకు పకోడీ చూపిస్తున్నాను అనమాట. నేను మోడర్న్ బన్నులతోన పకోడీ చాలా చాలా బాగా చేస్తాను, అందుకే అది మీతోనే షేర్ చేసుకున్నాను అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఇవి. మనము ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా అట్లా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, మోడర్న్ బన్నులు ఇవి చిన్నవి. మనం మోడర్న్ కొంచెం పెద్దవి అయితే మెత్తగా ఉంటాయి, ఈ చిన్న చిన్న వాటితోనే చేస్తే కొంచెం అవి గట్టిగా ఉంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడైతే ఇవి చూడండి ఒకసారి ఈ బన్నులు, దీంతో పకోడీ అన్నమాట. ఓకే, మనం ఇప్పుడైతే స్టార్ట్ చేసుకుందాము. నేను ఒక 3 బన్నులను అయితే తీసుకున్నా ఇక్కడ. ఇవి చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకుందాము. ఫస్ట్ చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఇంకా దానిలో మనము శనగపిండి కొంచెం బియ్యం పిండి కలుపుకున్నాను అనమాట నేను. ఆ పౌడర్ని ఇందులో వేసుకుందాము. బియ్యం పిండి ఒక్క స్పూన్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు క్రిస్పీనెస్ కోసము. అయితే నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులో మనము కొంచెం కలుపుకొని మొత్తం బాగా అన్నిటికీ పట్టే విధంగా చూసుకోవాలి. మనం పిండి కూడా ఫస్ట్ కలుపుకోవచ్చు, కానీ ఇట్లా కలపడం బెటరు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం మసాలాలు వేసుకుందాము. కరివేపాకు పచ్చిది వేసుకోండి, బాగుంటుంది. పచ్చిమిర్చి, తర్వాత ఇందులో మనము పసుపు, ఉప్పు, వాము, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిర్చి పౌడరు వేసుకోవాలన్నమాట. కొంచెం వంట సోడా. ఓకే, ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని మనం ఇది కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే వేయొద్దు. మనం పకోడీకి ఎట్లా వేసుకుంటాం అట్లా. కరివేపాకు మాత్రం కంపల్సరీ అనమాట దీనిలోకి. కొత్తిమీర నో కొత్తిమీర, ఓన్లీ కరివేపాకు బాగుంటుంది టేస్ట్. ఓకే, ఇంకా తడుపుకుందాం దీన్ని వాటర్ వేసుకొని. చూడండి ఒకసారి. ఇంకోటి, మరీ ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడప్పుడే కలిపేసుకోవాలి, మెత్తగా కాకుండా ఎంబడే చేసేసుకోవాలి ఇవి, లేకపోతే ఈ బన్నులు మెత్తగా అయిపోతాయి మళ్ళీ. ఓకే, పీసులు పీసులు ఉన్నప్పుడే వేసేసుకోవాలన్నమాట. ఓకే, నేనైతే ఆయిల్ పెట్టుకున్నా, ఇప్పుడు వేసేసుకుందాం. ఒకటొకటి వేసుకుంటున్నా. చూడండి, ఇంకా పీసులు పీసులుగా ఉన్నాయి. మనం కొంచెం సేపు ఎక్కువ నానబెట్టుకుంటే అవి మెత్తగా అయిపోతాయి అన్నమాట బన్నులు. ఇంకా పకోడీని అయితే నీట్గా కాలవాలి. ఓకే, చూడండి ఈజీగా వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు ఇవి బాగా వేగిన తర్వాత నేనైతే ప్లేట్లోకి తీసుకుంటా. నాకు వన్ హ్యాండ్లో మొబైల్ ఉంది, ప్లేట్లోకి తీసుకున్నా. ఇక్కడ మనకి బన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి బన్ పకోడీని. చాలా వరకు బన్నులు అయితే అందరు వాడే వాళ్ళే ఉంటారు, ఈ బన్నులు లేని వాళ్ళే ఉండరు. ఈ బన్నులు లేకపోతే ఒకసారి తెచ్చుకొని మరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికి టమాటా సాస్ వేసుకొని, టమాటా కెచప్ వేసుకొని తినండి. ఒక్కసారి ట్రై చేసి మళ్ళీ నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా. బన్ పకోడీ రెడీ. ఓకే, నెక్స్ట్ మరో వీడియోతోన మీ ముందుంటాను.